దేశవ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉండి ఉచిత రేషన్ కనుక తీసుకుంటూ ఉంటూ మరియు ఆ రేషన్ని మీరు తినకుండా అమ్మేస్తున్నట్టయితే తప్పనిసరిగా ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. చాలా వాల్యుబుల్ మరియు వార్నింగ్ లాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాలకు వెళదాం. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి అన్న గరీబ్ కళ్యాణ్ యోజన అనే పథకం ద్వారా ఉచితంగా మనిషికి ఐదు కేజీల చొప్పున బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుంది మోడీ ప్రభుత్వం. సో దీనిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఆహారం అనేది అందాలి, పేదరికం అనేది పోవాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. దాంతోపాటు కొంతమంది అఫోర్డబుల్ పీపుల్ అంటే వాళ్ళ దగ్గర కొంచెం డబ్బు ఉండి ఈ రేషన్ బియ్యం తినలేకపోతున్నాం, మేము రేషన్ దుకాణాలకు కాకుండా మా రేషన్ అనేది మేము తీసుకుంటూనే మాకు వేరే రేషన్ కావాలనుకున్న వారికి అయితే వాళ్ళకి కేజీ ఇరవై తొమ్మిది రూపాయల చొప్పున భారత రైస్ అనే పేరుతో కూడా రేషన్ దుకాణాల్లో రేషన్ అనేది అందుబాటులోకి ఉంచడానికి ప్రభుత్వం అయితే ముందుకు వెళుతుంది. సో ఇది ఇలా జరుగుతున్న తరుణంలో కొంతమంది అయితే కేటుగాళ్ళు వీటికి సంబంధించి రేషన్ ఏదైతే ఉందో ఆ రేషన్ని తీసుకున్నట్టు తీసుకొని మళ్ళీ పది రూపాయలకి, పదకొండు రూపాయలకి, పన్నెండు రూపాయలకి ఇలా కేజీ అమ్మేస్తూ ఉన్నారు. అలా గనక మీరు చేస్తూ ఉంటే తప్పనిసరిగా ఇది గుర్తుపెట్టుకోండి. అలా గనక మీరు రేషన్ తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేస్తూ ఉంటే మాత్రం మీరు గనక గవర్నమెంట్కి దొరికితే తప్పనిసరిగా చలాన్ అనేది కట్టవలసి ఉంటుంది. అంటే ఒక రకమైన పెనాల్టీ అనేది గవర్నమెంట్ మీద విధిస్తుందన్నమాట. అది మీరు మాత్రమే తినాలి, అమ్ముకోవడానికి అయితే ఉండదని మనకి చెప్తున్నారన్నమాట. సో దీనిలో భాగంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని మోడిఫికేషన్స్ అయితే చేయబోతుంది. రేషన్లో భాగంగా రేషన్ బియ్యం అనేది అమ్మకూడదు, అక్రమంగా తరలించకూడదు. ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళు మాత్రమే దీన్ని యూజ్ చేసుకోవాలి, వాళ్ళు మాత్రమే దీన్ని తినాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకు వెళుతుంది. నిరుపేదలు కూడా ఈ రైస్ అనేది అందాలనే ఉద్దేశంతోనే తీసుకొస్తున్నారు. ఇప్పటికీ కూడా దేశవ్యాప్తంగా రేషన్ బియ్యం అనేది తిన్న తింటూ ఉన్న వారి సంఖ్య అనేది ఎక్కువ ఉంది. దీనిలో భాగంగానే మోడీ గారు ఈ గరీబ్ కళ్యాణ్ యోజన పథకాన్ని మరో ఐదు సంవత్సరాల పాటు ఉచితంగా పొడిగించి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ అనేది